హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ చూసారుగా ప్లాస్టిక్ స్పూన్స్ అనమాట. వీటితో మంచి ఒక ఫ్లవర్ వాజ్ అనేది తయారు చేసి చూపిస్తానండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. నేను ఫస్ట్ ఒక 6 స్పూన్స్ తీసుకొని వాటి మీద దుమ్ము ఏమి లేకుండా నీట్గా ఒక క్లాత్తోని తుడిచేసుకుంటున్నాను. ఇలా ఎందుకు తుడుచుకుంటున్నానంటే దీనిపైన పెయింట్ వేయాలన్నమాట. పెయింట్ వేసినప్పుడు సరిగ్గా అంటుకోదు, ఏం డస్ట్ ఉన్నా కూడా, అందుకే నీట్గా క్లాత్తో తుడుచుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను పింక్ కలర్ పెయింట్ తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను ఒక స్పాంజ్ తీసుకొని స్పాంజ్తోన మొత్తం ఈ స్పూన్స్ పైన కలర్ని అప్లై చేస్తున్నాను. బ్రష్తో కూడా అప్లై చేయొచ్చు, కానీ స్పాంజ్తోనైతే ఈజీగా స్ప్రెడ్ అవుతుందని. ఈ కలర్ అనేది ఓన్లీ స్పూన్ పైన మాత్రమే వేయాలి. మనం పట్టుకుంటాం కదా, హోల్డ్ చేసాం కదా, దానిపైన మాత్రం వేయకూడదు. ఈ స్పూన్ నేను 6 స్పూన్స్ తీసుకున్నానండి. ఈ 6 స్పూన్స్కి పై మొత్తం కలర్ వేసేసుకుంటున్నాను. ఈ కలర్ అనేది స్పూన్కి back side, front side 2 sides వేసేసుకోవాలి. ఒకసారి అలా వేసిన తర్వాత డ్రై అయిపోయిన తర్వాత ఇంకా థిక్గా కావాలనిపిస్తే 2 టైమ్స్ వేసుకోవచ్చు. ఇలా నేను కొన్ని కలర్స్ తీసుకున్నానండి. ఒక 4 కలర్స్ అలా తీసుకొని మొత్తం ఒక 6 6 స్పూన్స్ అనేది సపరేట్ సపరేట్ కలర్స్ వేసేసుకుంటున్నాను. చూడండి వీడియోలో చూపించినట్టుగా. ఇక్కడ ఇవే కలర్స్ అనే కాకుండా మీకు నచ్చిన కలర్స్ అన్ని తీసుకోవచ్చండి. నేను వచ్చేసి ఇక్కడ pink, yellow, orange, red colours తీసుకున్నాను. ఇక్కడ ఇవి డ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి వీడియోలో చూపించినట్టుగా గ్రీన్ కలర్ తీసుకొని ఒక బ్రష్తో ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా స్పూన్ లోపల భాగంలో వీడియోలో చూపించినట్టుగా ఒక 3 లైన్స్ అనేటివి గీసుకుంటున్నాను. ఇలా ఆరెంజ్ కలర్కి గ్రీన్ కలర్ యూజ్ చేశానండి. అలా అని సేమ్ కలర్ మిగతా వాటికి సేమ్ కలర్ కాకుండా ఎల్లో కలర్కి వచ్చేసి నేను ఇక్కడ బ్లాక్ కలర్ తీసుకుంటున్నానండి. కొంచెం తొందరగా కనిపించే కలర్స్ యూజ్ చేస్తున్నాను, లైట్ కలర్స్ కాకుండా కొంచెం డార్క్ కలర్స్ యూజ్ చేస్తున్నాను. మొత్తం ఇలా ఎల్లో కలర్కి వచ్చేసి బ్లాక్ కలర్ దాంతోనే ఒక 3 లైన్స్ వీడియోలో చూపించినట్టుగా గీసేసుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి రెడ్ కలర్కి మాత్రం ఎల్లో కలర్ తీసుకొని లోపల సైడ్ కాకుండా బ్యాక్ సైడ్ ఎల్లో వీడియోలో చూపించినట్టుగా పై పైన లైన్స్ లాగా గీసేసుకుంటున్నానండి. ఇక తర్వాత నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ దానికేమో మళ్ళీ గ్రీన్ కలర్ అనమాట. వీడియోలో చూపించినట్టుగా అన్నిటికీ నేను పై పైన కలర్స్ అనేటివి వేసేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఇవి డ్రై అవ్వడానికి పెట్టేసేయాలండి. ఇలా డ్రై అయ్యే వరకు నేను ఇక్కడ ఒక చిన్న స్ప్రైట్ బాటిల్ అనమాట తీసుకొని దాని హెడ్ భాగం అనేది వీడియోలో చూపించినట్టుగా పై భాగం అనేది తీసేసుకుంటున్నాను. తీసేసుకున్న తర్వాత ఇక్కడ చూసారు కదా, ఈ భాగం అనేది ప్లెయిన్గా ఉంటుంది కాబట్టి ఆ భాగంలో వీడియోలో చూపించినట్టుగా ఒక లీఫ్ లాగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, ఒక లీఫ్ షేప్ వచ్చేటట్టు కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫస్ట్ డ్రా చేసుకొని తర్వాత కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఏదైనా పెన్తో కానీ సీజర్తో కానీ ఇలా ఫోల్డ్ దగ్గరికి చేసినట్టయితే ఒక లీఫ్ లాగా వచ్చేస్తుంది. ఇలా నేను కొన్ని తయారు చేసి పెట్టేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఇక్కడ స్పూన్స్ అన్నీ డ్రై అయిపోయాయి. ఈ డ్రై అయిపోయిన తర్వాత వీడియోలో చూపించినట్టుగా మనం పెయింట్ వేసుకున్న వరకు కట్ చేసేసుకోవాలి. తర్వాత ఈ సైడ్కి ఆ సైడ్కి ఎడ్జెస్ అనేది కొంచెం కట్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఈ వీడియోలో చూపించినట్టుగా కట్ చేసేసుకుంటున్నాను. ఈ స్పూన్స్ కింది భాగం అనేది ఏం అవసరం లేదండి మనకి, అందుకే కట్ చేసేసుకుంటున్నాను. ఇలా నేను అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక పుల్లని తీసుకొని దానికి గ్లూ అప్లై చేసేసి వీడియోలో చూపించినట్టుగా ఆ పుల్లకి ఆ స్పూన్స్ అనేటివి స్టిక్ చేసేసుకుంటున్నాను. ఇవి రౌండ్గా స్టిక్ చేసుకుంటున్నాను. ఒక ఫ్లవర్ లాగా వస్తుందన్నమాట. చూడండి, ఇలా మొత్తం 6 అనమాట. రెండు లాస్ట్ వచ్చేసి ఫస్ట్ 3 పెట్టాలి, తర్వాత ఆ 2 2 మధ్యలో ఇంకొకటి పెట్టాలన్నమాట. మొత్తం ఇలా నేను అన్ని ఫ్లవర్స్ని స్టిక్ చేసేసుకుంటున్నాను. వీడియోలో చూపించినట్టుగా ఫస్ట్ 3 స్పూన్స్ స్టిక్ చేసేసుకోవాలి. తర్వాత ఆ 2 2 మధ్యలో సెకండ్ లైన్లో మళ్ళీ 3 స్పూన్స్ స్టిక్ చేసేసుకోవాలి. మంచి ఒక ఫ్లవర్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఇలా నేను మొత్తం తీసుకున్న తర్వాత వీడియోలో చూపించినట్టుగా మనం ఫస్ట్ బాటిల్ నుంచి లీవ్స్ కట్ చేసుకున్నాం కదండి, దానికి వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా గ్లూ అప్లై చేసి రెండు రెండు లీవ్స్ అనేది స్టిక్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. మిగతా అన్ని వాటికి కూడా వీడియోలో చూపించినట్టుగా లీవ్స్ అనేటివి స్టిక్ చేసుకున్నానండి. ఇది స్టిక్ చేసుకున్న తర్వాత అన్ని ఫ్లవర్స్ ఎలా ఉంటాయో ఫైనల్ లుక్ చూసేయండి. చూడండి, ఇది వచ్చి పింక్ కలర్, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి, తర్వాత వచ్చేసి రెడ్ కలర్. ఇలా 4 కలర్స్ తీసుకున్నాను. ఇవి మంచి ఒక ఫ్లవర్ వాజ్లో ఒక ప్లెయిన్ సీసా ఖాళీ బాటిల్లో వేసేసామంటే దీనికి ఏం డెకరేషన్ కూడా అవసరం లేదండి. ఒక మంచి క్యూట్ ఫ్లవర్ వాజ్ అనేది రెడీ అయిపోతుందండి. ఈ ఐడియా ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.